వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు వార్డు ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని సూర్యాపేట నలభై ఐదో వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ అన్నారు. నలభై ఐదో వార్డులో వాసవి కాలనీ మరియు బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సవరాల సత్యనారాయణ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం వద్ద శుక్రవారం నాడు వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ ఆధ్వర్యంలో కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వార్డు ప్రజలు వచ్చే సంవత్సరం మట్టి విగ్రహాలు పెట్టాలని, వారి వినాయకులకు బదులుగా చిన్న చిన్న వినాయకులకే ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. గణేష్ నిమజ్జనం శోభయాత్రలో వార్డుకు చెందిన మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. పూజలో పాల్గొన్న మహిళలకు వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ వాయినాలు అందజేశారు. అనంతరం భక్తులకు వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షులు గండూరి కృపాకర్, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నవరాల సత్యనారాయణ దంపతులు కుక్కడప్పు భిక్షం, సందీప్, వెంకటేష్, కళ్యాణ్ మరియు ఉత్సవ కమిటీ సభ్యులు ప్రశాంత్, ఓంకార్, మహేష్, ఋషి, శివ, వినయ్, రాకేష్, చింటూ, భాను, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
వేలకు వచ్చినా సగం తగ్గించినావు. పోదాం పా, ఇది అయిపోయింది తొందరగా ఫ్రీ అవుతావు. ఇది అయిపోతే ఫ్రీ అయినా ఏమన్నా వారం రోజులు అడుగుతున్నారు, నెల రోజులు అడుగుతున్నారు. నాకే నీకే సార్ నాకు.
Hello hello
ఇంటి ఇంటికాడ ఉంది రెడీగా. అడిగినా
hello hello దయచేసి హలో మన ముఖ్య అతిథి
లేడు రేణుకమ్మని చెప్పినా ఇమ్రాన్ సార్ చెప్పిన.
నాడే పాయసంబు నీ ముందించాను. జై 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 కరుణీకయ్య గణేశ, నిన్నే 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 నమ్మితిరావయ్యా. పచ్చ పచ్చని పత్తితో నిన్ను భక్తితో జై జై.
నిన్నే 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 నమ్మితిరావయ్యా, లన్నీ తొలగను సర్వేశ. ఎంతో దేవ విఘ్నే నేను తలచిన విఘ్నములయ్యా గణేశ నిన్నే నిన్నే నమ్మితిరావయ్యా.
లేడీస్ వేరు వేరు నిలబడాలన్నా.
మన నలభై ఐదో వార్డు గండూరి పావని కృపాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కుంకుమ పూజ.
పెద్దలకు పిల్లలకు విజ్ఞప్తి. శ్రీ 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 గణేష్ నవరాత్రోత్సవాల్లో ఈరోజు ఏడో రోజు పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ మన విద్యానగర్లో ఈ యొక్క కుంకుమ పూజను ఏర్పాటు చేసుకోవటం, మహిళలు దాదాపు ఒక యాభై మంది మహిళలు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషకరం. మన విద్యానగర్లో ఏ కార్యక్రమం చేపట్టినా మహిళలు సంఖ్య అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తారనటానికి ఇదొక నిదర్శనంగా చెప్పవచ్చు. సంతోషం, మహిళలు మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని ఇట్లా ముందుంటున్నందుకు గాను. అదేవిధంగా తొమ్మిదో రోజు మన వినాయకుడిని అంటే పదో రోజు ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి. నేను ఒక్క సందేశం ఇవ్వదలుచుకున్నా ఈ యొక్క కమిటీ సభ్యులకి అందరికి కూడా, ఇక్కడ నుండి వినాయకుడిని తరలించేది ఒక పండుగ, ఒక శోభాయాత్ర లెక్క మనం చేసుకోవాలనేది నేను కోరుకుంటున్నా.
ఈ సౌరభ సత్యనారాయణ గారు ఈ వారి ఆధ్వర్యంలో మనం ఈ యొక్క వినాయకుడిని తరలించి నిమజ్జన కార్యక్రమాల్లో మనం అందరం పాల్గొందాం అనేది నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు మహిళలందరూ కూడా ఆ రోజు మనకి ఈ యొక్క వినాయక శోభాయాత్రలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. కోలాటాలు వేసుకుంటూ ఒక పండుగ వాతావరణం కనపడాలి. విద్యానగర్లో మన కాలనీకి ఒక మంచి పేరు ఉంది, డీసెంట్ కాలనీ అని. మంచిగా ఎటువంటి అపశృతులు జరగకుండా సంతోషంగా ఈ యొక్క గణపతిని మనం నిమజ్జన కార్యక్రమాలు చేసుకుందామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కమిటీ వారికి చెప్పేది ఏంటంటే, పర్యావరణ కాలుష్యం చాలా పెరిగిపోతుంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా నెక్స్ట్ టైం
శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా, శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా. నమ్మితినమ్మ శరణము కోరితినమ్మ భవాని జనని
ఈ యొక్క వినాయకుడిని తరలించి నిమజ్జన కార్యక్రమాల్లో మనం అందరం పాల్గొందాం అనేది నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు మహిళలందరూ కూడా ఆ రోజు మనకి ఈ యొక్క వినాయక శోభాయాత్రలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. కోలాటాలు వేసుకుంటూ ఒక పండుగ వాతావరణం కనపడాలి. విద్యానగర్లో మన కాలనీకి ఒక మంచి పేరు ఉంది, డీసెంట్ కాలనీ అని. మంచిగా ఎటువంటి అపశృతులు జరగకుండా సంతోషంగా ఈ యొక్క గణపతిని మనం నిమజ్జన కార్యక్రమాలు చేసుకుందామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కమిటీ వారికి చెప్పేది ఏంటంటే, పర్యావరణ కాలుష్యం చాలా పెరిగిపోతుంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా నెక్స్ట్ టైం ప్రశాంత్కి చెప్పేది మట్టి వినాయకుడిని పెట్టాలని నేను కోరుకుంటున్నా.
ఎందుకంటే అధిక వర్షాలు, అధిక ఎండలు, ఎందుకంటే పర్యావరణ కాలుష్యం చేపట్టి. కాబట్టి మనం మట్టి వినాయకుడిని, అసలు వినాయకుడు ఏ వినాయకుడైనా ఏం కాదు, పిఓపి వినాయకుడే ఉండాలని రూల్ ఏం పెట్టలేదు వినాయకుడు. ఇంకోటి పది పదిహేను ఫీట్లు ఇరవై ఫీట్లు ఉండాలని రూల్ పెట్టలే. మనకి నా దృష్టిలో ఇంకా సంతోషంగా చెప్పాలంటే ఒక రెండు మూడు ఫీట్ల వినాయకుడు చేతులలో పట్టుకోవాలి అందరం. రెండు ఫీట్ల వినాయకుడు, ఒక ఫీట్ వినాయకుడు చేతులలో పట్టుకొని నిమజ్జనం మనం ఫస్ట్ శోభయాత్ర చేసుకుంటాం. ఆ టైంలో కూడా చేతులలో మహిళలు ప్రతి ఒక్క పది మంది పది పదిహేను మంది మహిళలు ఎవరి వినాయకుడు ఆ ఇంటికి తీసుకెళ్ళే వినాయకుడు కానీ ఇక్కడ ప్రతిష్ఠించే వినాయకుడు అట్లా పెట్టుకొని మనం కనుక వస్తే ఆ యొక్క లుక్ వేరే ఉంటుంది. ఆ సాంప్రదాయం అసలు ఇవన్నీ చేసుకునే దేనికి, భావితర వారికి సాంప్రదాయాన్ని అందించాలనే కదా ఈ పండుగలు ఇవన్నీ. మనం భావితర తరాల వారికి ఒక మంచి మెసేజ్ ఇచ్చిన వారం అవుతాం. నేను ఈ మధ్య వాట్సాప్లో చూసిన, ఎక్కడో అమెరికాలో ఉన్నారు అంతా వాళ్ళ అమెరికన్స్ మహిళలంతా, వాళ్ళు ఈ యొక్క వినాయకుడిని కానీ శ్రీకృష్ణుని కానీ చేతులలో పట్టుకొని ఊరేగింపు వాళ్ళు మన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా శారీస్ కట్టుకొని వాళ్ళంతా అవుట్ ఆఫ్ వాళ్ళు అమెరికన్స్, వాళ్ళు మన సంస్కృతి సంప్రదాయాన్ని వాళ్ళు ఎంతో ప్రేమిస్తున్నారు. మనం కూడా అదే విధంగా వారి ఖచ్చితంగా మనం మన సంస్కృతి సంప్రదాయాన్ని మనం కూడా అవలంబించాలని నేను తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మా అందరికీ అన్నప్రసాద వితరణ జరుగుతుంది, సమృద్ధిగానే ఏర్పాటు చేసినాం. మీరు కూడా అందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించాలి. అదే ఈరోజు వాయనం స్వీకరించిన ప్రతి మహిళలకి వేణు వేడుకునేది ఏంటంటే మా కుటుంబాన్ని మీరు చల్లగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్ద అదేవిధంగా ఇక్కడ నేను ఒక వాటర్ కార్డు అండి, ఇది దాదాపుగా అందరికీ తెలిసే ఉంటది. ఈ కార్డు నా మా దగ్గర ఇంట్లో ఉన్నది. ఈ కార్డు మీకు వాటర్ కావాలంటే మా జానకమ్మ వాటర్ ప్లాంట్కి వస్తే అక్కడ ఈ కార్డు మీ ద్వారా ట్వంటీ లీటర్స్ వాటర్ ఫ్రీగా ప్రతిరోజు ఇస్తాము కుటుంబానికి. ఒక రెండు కార్డులు కావాలన్నా రెండు కార్డులు అయినా ఇస్తాము. ఇది దాదాపు ఏడు సంవత్సరాల నుండి ప్రతిరోజు రెండు వందల మంది కుటుంబాలు ఈ యొక్క వాటర్ తీసుకెళ్లి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. మీరు కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఈ కార్డు మా ఇంట్లో ఉంటుంది, నేను లేకున్నా పావని ఇస్తుంది. మీరు ఆధార్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ జిరాక్స్ తీసుకొచ్చి ఈ కార్డు తీసుకుపోవచ్చు. కావున ఇట్టి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మరియు ప్రశాంత్ చాలా కష్టపడుతున్నాడు. ఈ అబ్బాయి కొత్త ఈ సంవత్సరం వచ్చిండు. యాక్చువల్లీ ఇది ద్వితీయ సంవత్సరం ఈ వినాయకుడు మన దగ్గర. ఇక్కడ గతంలో చిన్నపిల్లలు కొంతమంది కలిసి చేసిర్రు. ఇప్పుడు ప్రశాంత్ దీన్ని ఆధ్వర్యం తీసుకుంటూ నెక్స్ట్ టైం కూడా మనం ప్రశాంత్ తోటి ఇక్కడ విగ్రహం పెట్టించుకుందామా వద్దా? పెట్టించుకుందామా? Right, okay. అదేవిధంగా సౌరభ గారు ఈ యొక్క కార్యక్రమంలో ప్రతిరోజు వారు ఉంటూ, మేడం మేడం కూడా ఉంటూ ఎన్ని కార్యక్రమాలని వారి దగ్గరుండి స్వయంగా చూసుకుంటున్నందుకు గాను వారి కుటుంబ సభ్యులకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నా.
అం- అందరూ కూడా కలిసికట్టుగా మంచి చేయడానికి అందరు కలిసికట్టుగా రండి. చెడు చేయడానికి అయితే ఎవరు రాకండి. అదేవిధంగా శోభాయాత్రలో ప్రతి ఒక్క ఇక్కడ దాదాపు యాభై మంది మహిళలు ఉన్నారు. అందరూ రండి. ఈ ఆ ఒక్క రెండు మూడు గంటలు మనకి దేవునికి ఇవ్వండి. మనం న- నడుచుకుంటూ వెళ్ళి ఈ యొక్క నిమజ్జన యాత్రలో పాల్గొందాం. ఓకేనా? రైట్. అందరికీ thank you. నా విన్నపాన్ని మన్నించినందుకు గాను సంతోషం.